Hello YouTube family, నేను మీ Sohail khan vmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు స్విఫ్ట్ డిజైర్ ZDi పట్టుకొచ్చిన two thousand fourteen model చూసుకోవచ్చు. బండి మాత్రం బంపర్ టు బంపర్ మంచిగా ఉంది. బండి వైట్ కలర్లో ఉంది. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, జెన్యున్ ఉంది వెహికల్, ఎలాంటి నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి మాత్రం చూసుకోవచ్చు. ఒకసారి చూసుకోరు ఇటు బండి ఎట్లుందో. బండి నాలుగు టైర్లు వచ్చేసి ఇగో చూసుకోవచ్చు. బండి నాలుగు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. చూసుకోర్రి, ఫెండర్ కానీ డోర్లు కానీ ఇటంతా చూసుకోవచ్చు. వెహికల్ ఇగో డీజిల్ వెహికల్ ఇది చూసుకోవచ్చు. ఇటు చూసుకోర్రి, బండి నాన్ యాక్సిడెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఓకే ఉంది వెహికల్ వచ్చేసి. బండి చాలా తక్కువ ప్రైస్లో ఉంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఓన్లీ ఫోర్ ల్యాక్ నైంటీ థౌజండ్కే ఉంది వెహికల్. చాలా తక్కువ కాస్ట్లో ఉంది, తక్కువ బడ్జెట్లో ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. చూసుకోర్రి ఇటు, బండి మాత్రం నీట్గా ఉంది, ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు వెహికల్. చూడొచ్చు. ఇక ఇటు లోపల చూసుకోర్రి, లెదర్ సీట్లు ఉన్నాయి. లోపల చూడుర్రి, లెదర్ సీట్స్ ఉన్నాయి. లెదర్ సీట్స్ ఉన్నాయి దీని. బండి మాత్రం ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు, మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. Sohail khan vmd అనే ఛానల్లో డిస్క్రిప్షన్లో వెళ్ళి చూసుకోవచ్చు చూసుకోవచ్చు ఇంటీరియర్ మంచిగా నీట్ ఉంది, సీలింగ్ కానీ. ఇక మీరు ఇక ఇంజన్ వైపు చూసుకుంటే చూసుకోవచ్చు. ఇక టైర్స్ చూసుకోర్రి, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి టైర్స్ వచ్చేసి. వీల్స్ అలాయ్ వీల్స్ ఇవి వచ్చేసి చూసుకోవచ్చు. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఏసీ రన్నింగ్ ఉంది. వెహికల్ మాత్రం మంచిగా ఉంది. ఒకసారి మీకు ఇంజన్ వైపు చూపిస్తా చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంజన్ వైపు చూపిస్తా రండి, చూపిస్తా ఇంజన్ వైపు ఎట్లుందో. ఈ ఇంజన్ చూసుకోర్రి. ఈ ఇంజన్ మనం ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చూపిస్తాం. ఈ నీట్ చేపించుడు మనం అట్లా చెయ్యం. అందరి లెక్క క్లీన్ చేపించి అమ్మడం అది మాకు రాదు. ఏమన్నా ఉంటే ఫ్రామ్గా అమ్ముతాం వెహికల్స్. చూసుకోవచ్చు. మనం బండి ఎట్లుందో అట్లానే కడిగిపిచ్చి అమ్ముడు మనతోటి కాదు. బండి ఎట్లుంటే అట్లనే అమ్ముతాం అమ్ముతాం దాన్ని అప్పచెప్తాం వెహికల్. చూసుకోవచ్చు, అప్రాన్లు ఎట్లున్నాయో అట్లానే ఉన్నది. పట్టి ఇప్పటిదాకా చేంజ్ కాలే. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ వచ్చేసి. నాన్ యాక్సిడెంట్ ఉంది. చూసుకోవచ్చు. ఈ బండి ఇంజన్ చూసుకోర్రి, ఇంజన్ వైపు మంచిగానే ఉంది. ఈ అప్రాన్లు చూసుకోవచ్చు, అప్రాన్లు కానీ ఈ పట్టి చూసుకోర్రి. బండి మాత్రం ఏకదమ్ కండిషన్లో ఉంది. ఎవరికైనా ఇష్టం ఉన్న వారైతే నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడవచ్చు. అదేవిధంగా మారుతిలో నెంబర్ వన్ బండి అంటే స్విఫ్ట్ డిజైరే. ఒకసారి మీకు ఏ వెహికల్ కావాలో నా డిస్క్రిప్షన్లో వెళ్ళి కామెంట్ చేయండి, నేను చెప్తాను మీకు ఏ వెహికల్ కావాలో. ఇంజన్ వైపు చూసుకున్నారు కదా, ఇంజన్ వైపు ఎట్లా ఉంది, ఇంజన్ వైపు అయితే చూసుకోవచ్చు. మనం ఎట్లా ఉంటుందో అట్లనే పెడతాం. ఎందుకంటే బండి సర్వీసింగ్ గిర్వీసింగ్ చేయించి ఏం అట్లా పెట్టాం. ఎందుకంటే కొంతమంది అమ్ముకునడానికి బండి పాలిష్ కొట్టి పెడతారు, మనం అట్లా పెట్టాం. సోహెల్ ఖాన్ అంటే బ్రాండ్ ఖాళీ, మన దగ్గర ఉండే బండ్లు అంటే బ్రాండ్. ఏమన్నా ఉంటే జెన్యున్ గా చూపిస్తా నేను. ఇగో ఇది గోడ, ఇగో ఇది ఇట్లుంటది అని చూపిస్తా. ఏంటంటే ఇది గుర్రం, ఇది మైదానం. అందుకే మనం ఏంటంటే ఫస్ట్ బండ్లు అమ్మేటప్పుడు ఒకటే చూసుకోవాలి, కస్టమర్ ఎవరు, బండి ఎవరిది. మరి నేను కూడా అంతే, కస్టమర్ టు కస్టమరే పెట్టుకుంటా. ఎందుకంటే తలకాయ నొప్పులు పెట్టుకోవద్దు బండ్లు. చూసుకోవచ్చు, ఇది బండి అండి. ఎవరికైనా కావాలంటే బార్గెనింగ్ కూడా చేపిస్తా. నా డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. Sohail khan vmd అనే ఛానల్ని వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని like, share, comment. Thank you for watching. Love you all YouTube family.